నమస్తే, welcome to our channel. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు Subhash Sharma గారు ఉన్నారు. మరి గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు చాలా రోజుల తర్వాత.
అవునమ్మా. హ్మ్.
అయితే గురుగారు, ఇప్పుడు మనకి శివరాత్రి రాబోతుంది.
హ్మ్.
శివరాత్రి అనగానే ఎక్కువ ఉపవాసాలు, జాగారాలు, మళ్ళీ అభిషేకం ప్రత్యేకత.
అవును. అవును.
అసలు మనం ఆ రోజు ఎలాంటి నియమాలు పాటించాలంటారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష మోహాయ మహామాయా ప్రయశ్చతి. శివరాత్రి అంటేనే శివుడు ఆవిర్భవించినటువంటి రోజు అని అర్థము. ఈ మాఘమాసం మొత్తం కూడా శివమయమైనటువంటి మాసము. అందుకే ఈ మాఘమాసంలో గంగా స్నానం ఆచరిస్తాము. శివుడికి అర్చనలు, అభిషేకాదులు చేస్తూ ఉంటాము. ఈ మహాశివరాత్రి రోజునే శివుడు ఆవిర్భవించినటువంటి రోజు ప్లస్ పుట్టినరోజు అని కూడా చాలామంది భావిస్తూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క మహాశివరాత్రి రోజున శివపార్వతుల యొక్క కళ్యాణాన్ని ఎక్కువగా ఆచరిస్తూ ఉంటారు. ఇక్కడ పురాణ ప్రకారం చెప్పుకోవాలంటే శివపురాణంలో ఉన్నటువంటి ఒక కథను చెప్పుకోవాలంటే బ్రహ్మదేవుడికి విష్ణుమూర్తికి జరిగినటువంటి గొడవలలో ఒక మహాస్తంభం వెలిసింది, అగ్నిస్తంభం వెలిసింది. ఆ అగ్నిస్తంభం వెలిసినటువంటి రోజు ఈ శివరాత్రి రోజే అని చెప్పేసి ఈ శివరాత్రి శివుడికి అంకితంగా చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ శివరాత్రి రోజున చేసేటటువంటి అభిషేకాది క్రతువులు, అలాగే శివుడికి చేసేటటువంటి అర్చనలు సాక్షాత్తు శివుడి యొక్క పాదాల చెంత చేరుతాయి అని చెప్పి శాస్త్ర ప్రామాణికం. శివరాత్రి అంటేనే చాలా మంది ఏం చేస్తారు, అభిషేకాలు చేస్తారు, గుళ్ళకు వెళ్తారు, చక్కగా జాగరణ చేస్తూ ఉంటారు, చక్కగా ఉపవాసం ఉంటూ ఉంటారు.
అవును.
ఇవన్నీ మనిషి ఎందుకు చేస్తాడు, మనిషికి చేయవలసినటువంటి అవసరం ఏంటి అంటే మనిషికి ఉన్నటువంటి కష్టాలను, ఇతి బాధలను తొలగించుకోవడానికి సులువైనటువంటి మార్గాన్ని ఇచ్చినటువంటి వాడే పరమేశ్వరుడు. ఆయనను నమ్ముకున్నా, ఆయన యొక్క సేవ చేసుకున్నా, ఆయన నామస్మరణ చేసుకున్నా విశేషమైనటువంటి పుణ్య ఫలితములతో పాటు కష్టాలన్నీ కూడా కడతేరుతాయని ప్రజల యొక్క విశ్వాసము. మనము ఏ పండగైనా సరే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సంవత్సర కాలంలో వచ్చే ఏ పండగైనా కూడా మనం ఉదయకాలం చేస్తాము. కానీ శివరాత్రి ఒకటి మాత్రమే శివరాత్రి అన్నారు.
అవును.
ఎందుకు అంటే రాత్రి సమయంలోనే శివుడు ఉద్భవించినటువంటి సమయము. దీనికి పురాణగాథ ఏంటంటే బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి ఇద్దరూ కూడా నేనంటే గొప్ప, నువ్వు నేనంటే గొప్ప, నేనంటే గొప్ప అని ఇద్దరి మధ్యన సంభాషణ జరిగింది. సంభాషణ జరిగినటువంటి సమయంలో ఇద్దరి మధ్య ఎవరు గొప్పవారు, ఎవరు తెలివైనటువంటి వారు అని చెప్దామని చెప్పి శివుడు అగ్నిస్తంభంగా వెలిశాడు. ఆ స్తంభన కాలంలో బ్రహ్మదేవుడు అబద్ధ సాక్ష్యం చెప్పించాడు కాబట్టి బ్రహ్మదేవుడికి భూలోకంలో పూజలు లేకుండా అయిపోయాయి. విష్ణుమూర్తి నిజం ఒప్పుకున్నాడు కాబట్టి శివుడితో సరిసమానంగా పూజలు అందుకుంటున్నారు. ఈ శివరాత్రి రోజు ఇదంతా కూడా జరిగినటువంటి రోజు ఎప్పుడు? శివరాత్రి రోజునే జరిగింది. మొట్టమొదటిగా లింగోద్భవ కాలమైనటువంటి సమయంలో శివుడికి అభిషేకం చేసినటువంటి వారు ఎవరు?
విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు. కాబట్టి వారిద్దరికీ వరం ఇస్తాడనమాట. ఎవరైతే శివరాత్రి రోజున నన్ను అభిషేకించి, అర్చించి పూజిస్తారో వాళ్లకు సకల కష్టాలన్నింటినీ కూడా దూరం చేసి నా యొక్క సాన్నిధ్యంలో చోటిస్తాను అని చెప్పేసి. అందుకే శివరాత్రి రోజున ఎవరైతే భగవంతునికి అభిషేకాది క్రతువులు చేసి చక్కగా జాగరణ ఉపవాసం ఉంటారో వాళ్లకు శివ సాక్షాత్కారం లభించి సకల పాపముల నుండి బయటపడినటువంటి వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ తప్పకుండా అభిషేకాది క్రతువులు చేసుకోవాలని శాస్త్రం.
అంటే లింగోద్భవ కాలం అంటే ఏ సమయం అనుకోవచ్చండి?
లింగోద్భవ కాలం రాత్రి 12 గంటల సమయం. దాన్ని నిశీ పూజ అంటారు.
12.
శివుడికి శివరాత్రి రోజున జరిగేటటువంటి పూజలు 3 రకాలుగా ఉంటాయి. ఒకటి బ్రహ్మ ముహూర్తంలో జరిగేటటువంటి ప్రాతకాల పూజ, రెండవది సాయంకాలం జరిగేటటువంటి ప్రదోషకాల పూజ, మూడవది నిశీ పూజ అని చెప్పి చేస్తారు. నిశీ పూజ అంటే రాత్రి కాలంలో చేసేటటువంటి లింగోద్భవ పూజ అని చెప్తూ ఉంటారు.
నిశి పూజ.
అది కేవలం ఈ ఒక్క శివరాత్రి రోజున మాత్రమే చేస్తారు. మామూలు రోజుల్లో ఎవరు కూడా నిశీ పూజ చేయరు. రాత్రి 12 గంటల వరకు ఆలయాలు ఉండవు కాబట్టి ఆ సమయంలో ఎవరు కూడా. కానీ శివరాత్రి రోజున రాత్రి 12 గంటల వరకు ప్రతి ఒక్క శివాలయం తెరిచి ఉంటుంది. ఆ సమయంలో నిశీ పూజ సమయంలో లింగోద్భవ పూజ కాలం అని చెప్పేసి ఉంటుంది. ఆ సమయంలో చేసేటటువంటి పూజే లింగోద్భవ పూజ అని శాస్త్రము. అలాగే ఈ యొక్క శాస్త్ర ప్రామాణికం అంతా కూడా దేన్ని ఆధారంగా చేసుకొని చెప్పిందంటే శివపురాణం ప్రకారం చెప్పింది. అనేక పురాణాల్లో శివపురాణంలో చెప్పినటువంటి గాథే ఈ యొక్క లింగోద్భవ పూజ అని చెప్పడం జరిగింది. అలాగే ఈ రోజున చేసే ఉపవాసము, దానము, ధర్మము, మంత్రము, జపము, తపము, హోమము ఇవన్నీ కూడా శివుని యొక్క అనుగ్రహం పొందడానికి చేసేటటువంటి క్రతువులే. కాబట్టి ఈ రోజున చక్కగా శివుడికి పంచామృతంతో అభిషేకం చేయండి. మీ ఇంట్లో బ్రహ్మ ముహూర్తంలో లేచి ఇల్లంతా శుభ్రపరచుకొని మీ ఇంట్లో ఉన్నటువంటి పూజా మందిరంలో నేతితో దీపాలు వెలిగించండి. అలాగే మీ ఇంట్లో శివలింగం ఉందా, ఆ రోజున తప్పకుండా ఆ శివలింగానికి అభిషేకం చేసి ధూపదీప నైవేద్యాలతో అర్చించండి. ఆ రోజున ఉపవాస దీక్ష వహిస్తారు కాబట్టి శివుడికి పెట్టేటటువంటి నైవేద్యాలు పాలు, పళ్ళు, పలహారాలు ఇవి మాత్రమే సమర్పించాలి. అన్నము లాంటి పదార్థాలు శివుడికి పెట్టకూడదు ఆ రోజున. అలాగే ఆ రోజున పెట్టేటటువంటి నైవేద్యం మళ్ళీ స్వామివారి దగ్గర ప్రసాదంగా స్వీకరించి మీరు మీ ఇంటిల్లిపాది ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తే గనక శివుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది.
అయితే గురుగారు, ఇప్పుడు ఉపవాసం ఉన్నప్పుడు గుడికి వెళ్ళినప్పుడు అక్కడ నైవేద్యం పెడుతూ ఉంటారు, తీర్థం అవి తీసుకోవద్దని అంటూ ఉంటారు.
అవును. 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 లేదమ్మా, ఇక్కడ ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, ఏ ఆలయంలోకి వెళ్ళినా తీర్థము ప్రసాదము ఎలాంటిదైనా అది భగవంతుడికి సమర్పించినటువంటిది.
తీసుకో
భగవంతుడికి సమర్పించినది ఏ వస్తువైనా సరే మనం వద్దు అని అనకూడదు. మనం ఉపవాసమున్నా, ఏమున్నా, ఏం చేసినా చేయకపోయినా భగవంతుడి యొక్క ఆలయంలో ఇచ్చిందంతా కూడా భగవంతుడి యొక్క అనుగ్రహము.
ఉపవాసం ఉన్నా కూడా.
దానికి కాదు, లేదు, మాకొద్దు, మేము ఇవాళ ఉపవాసమని ఎప్పుడు కూడా అలాంటి మాటలు ఆలయంలో అనకూడదని శాస్త్ర ప్రామాణికమమ్మ.
గురుగారు, ఇప్పుడు ఉపవాసం వచ్చేసి మనం ఏ విధంగా ఉంటే మంచిదంటారు?
ఉపవాస దీక్ష అన్నదానికి అర్థం ఏంటి అంటే, ఉప అంటే దగ్గరగా, వాసము అంటే ఉండడం. అంటే ఇక్కడ చాలామంది తిండి తిప్పలు మానేసేసి ఖాళీ కడుపుతో భగవంతుని ఆరాధించడాన్ని ఉపవాసము అనరు.
ఇక్కడ ఉపవాసం అన్నదానికి నీ శరీరం నిలబడేంత ఆహారం తీసుకొని మిగతా సమయాల్లో భగవంతుణ్ణి నువ్వు నిరంతరం నామస్మరణ చేస్తావా? నిరంతరం భగవంతుని యొక్క సాన్నిధ్యంలో నీ కాలాన్ని గడుపుతావా? లేదా భగవంతుని నిరంతరం నీ మనసులో ప్రతిష్ఠించుకుంటావా? అది ఉపవాసానికి ఉన్నటువంటి గొప్పనైనటువంటి అర్థము. అంతే తప్ప చాలామంది ఉపవాసం అంటే ఏమీ తినకుండా కటిక ఉపవాసం ఉండి అసలు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా ఉంటారు. ఎప్పటికీ ఉపవాసం అలా చేయకూడదు. కటిక ఉపవాసం శివరాత్రి రోజున మాత్రం కటిక ఉపవాసం చేయాలని శాస్త్రం.
ఉపవాసం చేయాలి.
కానీ ఇప్పుడున్నటువంటి ఈ జనరేషన్‌లో ఎవరు కూడా అంత సాహసం చేయలేరు. Because ఏంటంటే మనిషిలో అనేక రోగాలు, బీపీలు, షుగర్‌లు, థైరాయిడ్‌లు, ఏదైనా తినకపోతే ఉండలేరు. శరీరం నిలబడదు. కాబట్టి శరీరం నిలబడేంత ఆహార పదార్థం తీసుకొని మిగతా సమయంలో భగవంతుని యొక్క సాన్నిధ్యంలో కాలం గడిపితే పూర్తి ఉపవాసం చేసినటువంటి పుణ్య ఫలితం దక్కుతుంది.
అంటే జాగారానికి కూడా ఎందుకండి అంత ప్రత్యేకత శివరాత్రి రోజు?
జాగరణ అనేటటువంటి దానికి అర్థము ఏంటి అంటే, పూర్వకాలంలో దీనికి కూడా ఒక కథ ఉంది. పూర్వకాలంలో క్షీరసాగర మథనం జరిగింది కదా! అప్పటి నుండి క్షీరసాగర మథనం అమృతం కోసం క్షీరసాగర మథనం జరిగింది. దాని నుంచి మొట్టమొదటిగా బయటకు వచ్చిందంటే ఏంటి? విషం. కాలకూట విషం బయటకొచ్చింది. ఆ కాలకూట విషాన్ని తీసుకున్నదెవరు?
శివుడు.
పరమశివుడు. పరమశివుడు తీసుకున్నాడు కాబట్టి అందుకే ఎప్పుడు ఆయన కంఠం దగ్గర మచ్చగా ఉంటూ ఉంటుంది. నీలంగా కనిపిస్తూ ఉంటుంది. ఆ విషం తీసుకున్నటువంటి సమయంలో ఆ పరమశివుడు మూర్ఛిల్లి కొద్దిసేపు పడిపోయాడట. అలా పడిపోయినటువంటి సందర్భంలో దేవతలు అందరూ కూడా అబ్బా! శివుడే పడిపోయాడు కదా! శివుడు లేచేంత వరకు మనం ఎవరు కూడా నిద్రపోకూడదు. ఎవరు కూడా అలసట చెందకూడదు అని చెప్పేసి శివుడు లేచేంత వరకు ఎవ్వరు బ్రహ్మ గాని, విష్ణుమూర్తి గాని, ఇంద్రాది దేవతలు గాని, ఎవ్వరు కూడా నిద్రపోకుండా ఉన్నారట. అప్పుడు శివుడు లేచిన తర్వాత నా కోసం ఇంతవరకు పడికాపులు కాసారు. నేను లేచేంత వరకు మీరెవరు కూడా నిద్రపోలేరు కాబట్టి అది జరిగినటువంటి రోజెప్పుడు? శివరాత్రి రోజే జరిగింది.
ఆహా!
అందుకే ఇది మహాపర్వదినంగా ప్రపంచ ప్రఖ్యాతి చెందుతుంది. ఎవరైతే శివరాత్రి రోజున జాగరణ చేస్తారో వాళ్ళందరికీ కూడా కైవల్య ప్రాప్తితో పాటు వాళ్ళ కుటుంబంలో వాళ్ళు ఉన్నటువంటి వంశంలో అన్నానికి గాని, తిండికి గాని లోటుండదు అని చెప్పేసి ఆ పరమశివుడు వరం ఇస్తాడు. అందుకే శివరాత్రి రోజు చేసే ఉపవాసము మన జీవితాన్ని ఉద్ధరింపజేసేటటువంటి ఉపవాసము. ఒక్కరోజు ఉపవాసం చేస్తే మన వంశం 10 తరాల వరకు తిని కూర్చుండేటటువంటి అవకాశం భగవంతుడు మనకు కల్పిస్తాడు. అంటే మనకు తిండికి లోటు ఉండదు.
ఆహా!
ప్రపంచంలో నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, తిండికి మనం కడుపు మార్చుకునే పరిస్థితి ఆ భగవంతుడు ఏర్పరచడంట. కాబట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో తప్పకుండా ఉపవాసం ఉండవలసినటువంటి పరిస్థితులు కొన్ని ఉంటాయి. ఏకాదశి లాంటి రోజులలో కానీ, లేదా ఇలాంటి మహాశివరాత్రి రోజుల్లో కానీ, లేదా ముక్కోటి ఏకాదశి రోజులలో కానీ, ఇలాంటి కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులు తప్పకుండా ఉపవాసం ఉండాలి అని శాస్త్ర నిర్ణయం. అందుకే ఉపవాసం ఈ రకంగా చేయాలి. ఇంకోటి నేను చెప్పడం మర్చిపోయా. జాగరణ అంటే చాలామంది ఎలా చేస్తారంటే ఉదయకాలం లేస్తారు. రాత్రి 12 అయిందంటే డేట్ మారిపోయింది కదా, ఇక నిద్రపోదామని చెప్పి చాలామంది ఆలోచిస్తుంటారు.
ఉంటారు.
జాగరణ ఎప్పటికీ అలా చేయకూడదు. ఈ రోజు సూర్యోదయం అయిందా, తెల్లవారుజామున, ఇప్పుడు 26వ తారీఖు శివరాత్రి, ఈ రోజు లేచామంటే 27వ తారీఖు తెల్లవారుజాము వరకు సూర్యుడు వచ్చేంత వరకు మనం మేలుకొనే ఉండాలి.
మెలకువతో ఉంటా.
అలా చేస్తే అది సంపూర్ణమైనటువంటి జాగరణ. లేదు నా ఈరోజు శివరాత్రి అయిపోయింది, ఇక 12 అయిపోయింది కదా, శివుడు పూజ అయిపోయింది, డేట్ క్యాలెండర్లో డేట్ చేంజ్ అయిపోయింది, ఇక రోజు గడిచిపోయింది కాబట్టి ఇక నేను నిద్రపోతానంటే అది సంపూర్ణమైనటువంటి జాగరణ అనిపించుకోదు, అది అర్ధ జాగరణ అవుతుంది. అది చేసినా చేయకపోయినా వృధా. కాబట్టి నువ్వు సంపూర్ణ జాగరణ చేయాలంటే ఈ రోజు ఉదయం నుంచి రేపు తెల్లవారి ఉదయించేంత వరకు నువ్వు మేలుకువగా ఉంటే దాన్ని సంపూర్ణమైనటువంటి జాగరణ అని అంటారు. కాబట్టి ఆ జాగరణ చేస్తే ఈ రకంగా చేసుకోండి. అంతేగాని ఇంకోటి జాగరణ అనే పేరుతో చాలా మంది ఏం చేస్తున్నారంటే నిద్ర రాకూడదు కదా, టీవీల ముందు కూర్చోవాలి, సినిమాలు చూడాలి, షికారులు చేయాలి, గేమ్స్ ఆడాలి, లేదు అని అంటే గనక బయట చక్కర్లు కొట్టి రావాలి, లేదా సినిమా హాల్లోకి వెళ్ళి శివరాత్రి రోజు స్పెషల్ షో చేస్తారు రాత్రి 12 గంటలకు, అలా సినిమా హాల్.
<chuckles> గేమ్స్ ఆడడం.
ఇది కాదు జాగరణ అంటే. <clears throat> నువ్వు నిజంగా శివుడి యొక్క తత్వాన్ని అర్థం చేసుకుంటే జాగరణ అంటే ఎలా చేయాలి? నువ్వు ఆ దినమంతా ఆ రోజంతా శివుడి యొక్క సాన్నిధ్యంలో ఉండడం జాగరణ. లేదా నీ ఇంట్లో ఒక మంచిగా చక్కగా కూర్చుండి ఆ రోజున శివనామస్మరణ చేసుకుంటూ రోజంతా ఆ శివుడిలో ఐక్యమైపోయి తెల్లవారుజామున నువ్వు లేచావు అంటే అది జాగరణ అనిపించుకుంటుంది. ఆ రకమైనటువంటి అంటే ఆ రోజంతా శివుడి యొక్క నామస్మరణ చేస్తూ శివుడిలో ఎవరైతే ఐక్యమైపోతారో అది సంపూర్ణమైనటువంటి జాగరణ అనిపించుకుంటుందే తప్ప, నాకు నిద్ర రాకూడదని చెప్పేసి నువ్వు ఈ కాలాన్ని వృధా చేశావంటే నీకు ఎలాంటి ప్రయోజనం కలగదు. శివరాత్రి అంటే అర్థం ఏంటి? శివుణ్ణి నువ్వు ఆరాధించడానికి, శివుణ్ణి అర్థించడానికి, శివుడి యొక్క తత్వాన్ని అర్థం చేసుకోవడానికి, శివుడు నీ మీద సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందడానికి నువ్వు ఎన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తే ఆయన అనుగ్రహం నీకు కలుగుతుంది. ఇవి ఆలోచించడానికి నీకు ఒక సమయం ఇచ్చినటువంటి రోజే అది మహాశివరాత్రి.
శివరాత్రి.
ఈ రకంగా చేసుకుంటే తప్పకుండా వాళ్ళందరికీ శివుడి యొక్క సాక్షాత్కారంతో పాటు ఆయన అనుగ్రహం తప్పకుండా దొరుకుతుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలండి.
శ్రీమాత.